ప్రియులారా, ఉదయకాలము మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి వామసముద్రము ప్రజలకు ఈ చక్కటి శుభవర్తమానము. ఎందుకనగా దేవుని కృపావరము మన ప్రభు ఈ దేవుని కృపరించిపోతున్నాడు. దేవుడంటే తెలియక లేకుండా, తెలుసుకోలేకుండా తన ఇష్టానుసారం. సోదరి సోదరులారా, ఒకసారి మనం ఆలోచిస్తే మన పెద్దల పారంపర్యాచారము వాటి మీదనే మనం ఆధారపడుతున్నాం, మూఢనమ్మకాల మీదనే ఆధారపడుతున్నాం. కానీ దేవుడంటే ఎవరు, ఎలా ఉంటాడు, ఆయన ఏమి, ఆయన ఉనికి ఏంది, ఆయన నిత్యుడగు దేవుడు, ఆయన సర్వంతర్యామి, ఆయన ఆది సంభూతుడు, ఆయన భూమి ఆకాశము సృష్టించిన సృష్టికర్త. ఆయన చెబుతుంది దేవుని వాక్యము, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఓ సోదరి సోదరులారా, ఉదయకాలం ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుంటే ఈ ఉదయము ఈ సూర్యోదయం చూడకుండా మనకంటే అందచందాలు కలిగిన వారు, ఐశ్వర్యవంతులు, జ్ఞానవంతులు, డబ్బులున్నవారు, శాస్త్రవేత్తలు ఎంతో మంది మరి ఈ సూర్యోదయం చూడలేక కనుమరుగైపోయారు. ఈ రోజు మనము ఈ సూర్యోదయం చూస్తున్నామంటే కేవలము వారికంటే మనం గొప్పవారము కాదు, కానీ దేవుని కృపై ఉన్నది. అందుకే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము. మరి ఒకవేళ నీవు క్రీస్తునందు లేకపోయి చనిపోయినా ఆ కృపావరము నీకు దొరకదేమో. ఒకవేళ క్రీస్తును నమ్మితే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం అని చెప్తున్నాడు. ఎందుకు నీకు నిత్య జీవం ఇవ్వాలి? నీవేం చేశావని దేవుణ్ణి తెలుసుకున్నావా? మరి సృష్టి చేసిన దేవుని సృష్టి అంతా అనుభవిస్తూ ఆయన ఆకాశము, నక్షత్రాలు, భూమి ఇవన్నీ నీకు ఇచ్చి దేవుడు నిన్ను పోషిస్తున్నాడండి. కానీ పరిస్థితి కూడా లేకపోయింది. బిజీ షెడ్యూల్ అనగా తెల్లారితే కూడు ఏమంటారు? మరి పరుగు పరుగు జీవితమే పరుగు. ఈ నువ్వు నిత్య జీవం కోలుకో కోల్పోతావు. ఈ పరుగులాటలో నీ ప్రాణము కోల్పోతే నీకు ఈ శరీరం చేసిన ప్రతి క్రియల ద్వారా నరకము అగ్నిగుండం ఉందని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారము ఆయన వచ్చాడు ఈ భూమి మీద. యేసుక్రీస్తు ప్రభుల వారు లేఖనముల ప్రకారం పరలోక మహిమను విడనాడి ఆ నిత్యుడగు తండ్రి, ఆ బలవంతుడైన దేవుడు, ఆ సమాధానకర్త అయిన దేవుడు ఆయన నిత్యత్వము వదులుకొని మనలాంటి మానవ శరీరము ధరించుకొని ఆయన సశరీరుడుగా, ఆయన సంపూర్ణమైన మానవుడుగా, సంపూర్ణమైన దేవుడుగా ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చి మానవులందరి కొరకు తన ప్రాణము పెట్టాడు ఈ భూమి మీద.
ఎవరు చేయగలరు ఈ మహాత్యాగం, ఈ మహాయజ్ఞము? ఆ దేవుడు చేశాడండి. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోక మహిమను విడనాడి మానవ స్వభావము, మానవ శరీరము ధరించుకొని ఈయన ఆ పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చిన వాడైనా ఏదో మనుషులు పుట్టినట్టు పుట్టినవాడు కాదు, కానీ ఆయన పరలోక మహిమను విడనాడి ఈ భూమి మీద ఏతించిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఓ సోదరి సోదరులారా, ఆలోచించండి, ఎందుకు వచ్చాడు అంత గొప్ప దేవుడు నీ కొరకు? వెండి బంగారాలు ఇచ్చావా? ఆయన కోసం నువ్వు ఏళ్ల కొద్ది సమ మరి తపస్సు పట్టావా? లేదే. ఆయన అంటున్నాడు, నీలో ఉన్న ఆత్మ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. నీవు నరకానికి అగ్నిగుండానికి జారిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ఆయన మన పాపముల నిమిత్తం శిలువ మరణం పొందాడు. మన పాపముల నిమిత్తం ఆయన శిలువలో ఆయన రక్తము కార్చాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. యేసు మార్గము సత్యము జీవమై ఉన్నాడు. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును. నీకు నిత్య జీవం ఇవ్వడానికి ప్రభు సెలవిచ్చేదో మీకు పంచుతున్న కరిపత్రాల మీద దేవుని వాక్యం ఉందండి. నిర్లక్ష్యం చేయొద్దు సోదరులారా. ఏదో వాళ్ళు ఇచ్చారని మీరు పొద్దు పొద్దు పారేస్తే రేపు మీరు నిత్య జీవం కోల్పోతారు. అందుకే నువ్వు చక్కగా చదివితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనములో మరి పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణం తప్పించుకొని పరలోక రాజ్యం నువ్వు చేరాలంటే పాపినైనా నన్ను క్షమించు ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను ఒక్కసారి క్షమించయ్యా. మానవుడు పాపం స్వభావకంగా చేస్తూనే ఉన్నాడు. మానవుడు ప్రియులారా, కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవం ద్వారా చేసిన ప్రతి పాపం నీవు విడిచిపెట్టాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది. పాపినైనా నన్ను క్షమించమని నీవు ప్రభు వైపు చూస్తే నిన్ను పాపాలు క్షమించబడి నీవు పరలోక రాజ్యం చేరుకుంటావు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆలోచించిన నరకం, అగ్నిగుండం, పాతాళం, ఈ పాతాళం తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలంటే ఇది అనుకూల సమయం. మళ్ళీ ఈ సమయం వస్తుందో లేదో, మరి సేవకులు వచ్చి, సువార్తికులు వచ్చి ఇలాగ మీ వీధుల్లో కేకలు పెట్టి మరి చెప్తారో లేదో తెలియదు. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడతారు, అంతలోనే మాయమైపోతారు. ఏం పెద్దమ్మా, ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతామా లేదా? ఎప్పుడు ఏముందో గ్యారెంటీ ఉందా మన జీవితానికి? గ్యారెంటీ లేదు. గ్యారెంటీ లేని బ్రతుకులు మనవి. ఏం పెద్దనా ఇక్కడ గ్యారెంటీ ఉందా పెద్దనా? చెప్పండి. గ్యారెంటీ లేని బ్రతుకు. అలాంటి ఆయన సంపూర్ణమైన మానవుడు, సంపూర్ణమైన దేవుడై ఉన్నాడు. ఆ ప్రభును నమ్మితే నిత్య జీవంలో ఉండిపోతావు. సోదరి సోదరులారా, మరి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు మరి ఈ చక్కటి అవకాశం చేజార విడుచుకోకుండా మరి సద్వినియోగం చేసుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు మా సహోదరులు ప్రార్థన చేస్తారు.